Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. ఈ స్టోరీ పైన హక్కు రైటర్గా నా మాత్రమే కాదని ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే లీగల్గా ప్రొసీడ్ అవుతాం. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ ప్రోమో. కోటలోని యువరాణి, తోటలో రాముడు, ఇలాంటి స్టోరీస్ మనం చాలా చూసాం. కానీ ఇప్పుడు మీరు వినబోయే స్టోరీలో మాత్రం ఒక నిరుపేద అమ్మాయితో ఒక యంగ్ డైనమిక్ బిజినెస్ మ్యాన్ ప్రేమలో పడడం. ప్రేమ అంటే మామూలు ప్రేమ కాదు. మల్లెపువ్వంత స్వచ్ఛమైనది వాళ్ళ ప్రేమ. సముద్రం అంత లోతైనది వాళ్ళ ప్రేమ. ఆకాశంలో చుక్కలనైనా లెక్క పెట్టొచ్చేమో కానీ వాళ్ళ ప్రేమకు మాత్రం లెక్కలకు అందనిది. ఆమె అమాయకత్వంలోని అందంతో అతన్ని ఆకర్షిస్తే ఆమె కూడా అతని గుండెలోని తనపై ఉన్న ప్రేమను మాత్రమే చూసింది. అతడు ఆమెను తన ప్రేమ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఆమె కూడా ఇక అతనే త ఆమె సర్వస్వం అనుకుంది. ఇలా సజావుగా సాగుతున్న వాళ్ళ జీవితంలో అనుకోకుండా ఒక తుఫాన్ వచ్చి వాళ్ళ ప్రేమను అల్లకల్లోలం చేసింది. ఎంతలా అంటే ఆ ప్రవాహంలో చెరో దిక్కుకు చేరుకున్నారు, ఒకరికొకరు కనిపించనంత దూరంగా. కానీ ఇద్దరు ఒకటే నమ్మారు, అది వాళ్ళ ప్రేమను మాత్రమే. ఒకరు బ్రతికి ఉన్నారు అంటే ఎక్కడో ఒక చోట ఇంకొకరి గుండె కొట్టుకుంటుంది కాబట్టి అని వాళ్లకు వాళ్ళే నచ్చజెప్పుకొని జీవితానికి ఎదురీదారు. మరి చూద్దాం వాళ్ళు కలుస్తారో లేదో, వారి ప్రేమ పగవారి పన్నాగమా లేక దైవలిఖితమా? అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ త్వరలో Telugu audio stories with Mytri YouTube ఛానల్లో వినండి, వినిపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సీరియల్ త్వరలో మన ఛానల్లో టెలికాస్ట్ కాబోతుంది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ Maitri. Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడియో అమేషా పార్ట్ ఎయిటీ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? కానీ నేను నిన్ను ఎంతో నమ్మాను. నువ్వు నా మనసుని టచ్ చేశావు. నీ కళ్ళల్లో ఏదో మాయ ఉంది అనిపిస్తుంది. ఆ క్షణం ఇప్పుడు తెలిసింది మన మధ్య ఎంత స్ట్రాంగ్ అనుబంధం ఉంది కాబట్టే నేను నీ మాటలకి పడిపోయాను. ఒక చెంపదెబ్బ కొట్టి నువ్వు గతం మర్చిపోయావు, నువ్వు నా సొంతం అంటే నేను వినేదాన్ని కదా, ఎందుకు నన్ను దూరంగా ఉంచావు, జర్మనీ ఎందుకు పంపావు, నన్ను ఎవరూ లేను అనాథవి అని చెప్పాడు ఆదిల్. ఇది నిజం అనుకున్నాను తెలుసా? నా వాళ్ళు ఎవరో తెలియక, గతం గుర్తుకు రాక ఎంత నలిగిపోయానో తెలుసా? నేను ఎంతో లోన్లీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ నన్ను ఎప్పుడూ వదలకు, నేను బతకలేను, నాకు నువ్వు కావాలి అర్జున్ అంటూ పట్టుకొని ఏడుస్తుంది సిరి. దేవ్ సిరి రియాక్షన్కి సంతోషంతో సిరి ముఖం నిండా ముద్దులు పెట్టి, నా ప్రాణం పోయినా నిన్ను దూరం చేసుకోను, నువ్వు లేనిదే నేను బతకలేను సిరి. నేను నిన్ను దూరంగా ఎందుకు ఉంచాను, నిన్ను జర్మనీ ఎందుకు పంపాల్సి వచ్చింది, అవన్నీ మరి కొన్ని రోజుల్లో నీకే అర్థమవుతాయి. అప్పటి వరకు నన్ను ఇలాగే నమ్ము అంటూ గట్టిగా హత్తుకుంటాడు దేవ్. అర్జున్, మనం భార్యాభర్తలమా అని అడుగుతుంది సిరి. వాళ్ళు డైవర్స్ తీసుకున్న విషయం ఇప్పుడు చెప్పలేడు కాబట్టి ఆమె మానసిక పరిస్థితి అర్థం చేసుకొని అవును అంటాడు దేవ్. అదీ కాక వాళ్ళ మధ్య మానసిక బంధం ఎప్పుడో ఏర్పడింది. దానికి పెళ్ళి అనేది ఒక కారణం కాదు. నిజానికి వాళ్ళిద్దరూ ఒకే ప్రాణం, రెండు శరీరాలు అంతే. ఇక ఆ రాత్రి ఎంతగానో కలిసిపోయారు వాళ్ళు. గాలి కూడా వాళ్ళ మధ్య వెళ్ళడానికి భయపడింది. ఒక క్షణం కూడా దేవ్ని ఊపిరి తీసుకోనివ్వలేదు సిరి. ఎన్నో రోజులు, ఎన్నో రాత్రులు, మరెన్నో గంటలు, ఎన్నెన్నో నిమిషాలు వాళ్ళు పడిన వేదనకి అదొక ఉపశమనం. సిరి మనసులో ఎన్నో ప్రశ్నలకు ఆ రాత్రి బాగా సమాధానం చెప్పింది. ఇక తను దేవ్ని వదల్లేదు, తనని దేవ్ వదలడు అన్న నమ్మకం కలిగింది. జీవితంలో ఏది ఎదురైనా ఇక దేవ్ చెయ్యిని వదలకూడదు అని డిసైడ్ అవుతూ హ్యాపీగా నిద్రలోకి జారుకుంది సిరి. జై బర్త్డే సెలబ్రేషన్స్, దీపా కునాల్కి ఎంగేజ్మెంట్ అరేంజ్మెంట్స్ మొత్తం దేవ్ చేస్తాడు తమ హోటల్లో. ఆల్మోస్ట్ గెస్టులందరూ వచ్చేశారు, సిరి దేవ్తో సహా. కునాల్ దీప వెయిటింగ్లో ఉన్నారు. కునాల్ దీప మధ్యలో జై చేయి పట్టుకొని అప్పుడే లోపలికి వస్తారు ముగ్గురు. పింక్ కలర్ శారీలో దీప అందంగా కనిపిస్తుంది. అలాగే కునాల్ కూడా సేమ్ కలర్ షేర్వానీలో మెరిసిపోతాడు. వాళ్లకు మ్యాచింగ్లో డిజైన్ చేయించాడు. జై డ్రెస్లో కూడా చాలా క్యూట్గా కనిపిస్తాడు. ముందుగా కేక్ కటింగ్, ఆ తర్వాత వెంటనే వాళ్ళకి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. దూరంగా ఉన్న వాళ్ళని చూస్తున్న రిషి సైలెంట్గా ఉన్నాడు. తన మనసులో ఎలాంటి ఫీలింగ్ లేదు. తన పరిస్థితికి కర్త క్రియ కర్మ తానే అని తనకు తెలుసు. చివరికి సొంత చెల్లెల్ని కూడా చంపించాలని చూశాడు.
అంత గొప్ప మనిషి కడుపులో పుట్టి కూడా ఒక రౌడీలా పెరిగాడు. అదే ఒక అనాథ అయిన అర్జున్ మాత్రం ఒక గొప్ప వ్యక్తిగా తన చెల్లెల్ని ప్రాణంలా చూసుకున్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, మన పుట్టుకలో సంస్కారం ఉండదు, మనలోనే సంస్కారం ఉంటుంది అని. మేడలో పుట్టినంత మాత్రాన మేధావి కాలేడు, గుడిసెలో పుట్టినంత మాత్రాన గుణహీనుడు కాదు. అందుకే ఇప్పుడు రిషికి ఎలాంటి బాధ లేదు. ఇప్పటికైనా దీపాకి మంచి లైఫ్ దొరుకుతుందని సంతోషంగా ఉన్నాడు. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేడు, ఎందుకంటే తనకి ముఖం చెల్లదు దీపాని ఫేస్ చేయడానికి. ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. అందరూ విష్ చేస్తూ బుకేస్ గిఫ్ట్ ఇస్తున్నారు. దాదాపు అందరూ ఫుడ్ సెక్షన్కి వెళ్ళిపోయారు. జస్ట్ ఫ్యామిలీ మాత్రమే మిగిలింది స్టేజి దగ్గర మాట్లాడుకుంటున్నారు. అప్పుడే రిషి వచ్చాడు కునాల్ దీపాని కలవడానికి. మొదటి నుంచి అతని మెంటాలిటీ నచ్చని నందిని కొంచెం భయపడింది రిషిని అక్కడ చూసి. కునాల్ని హగ్ చేసుకొని your so lucky అని చెవుల్లో చెప్పి ఇద్దరికి కలిపి ఒక గ్రేడింగ్ బొకే అందించి బెస్ట్ విషెస్ చెప్పి కామ్గా దూరంగా వెళ్ళి నించున్నాడు డిన్నర్ చేయడానికి వెయిటింగ్ చేస్తూ. రిషి పరిస్థితి అర్థం చేసుకున్న దేవ్ సిరికి చెప్పాడు, మీ అన్నయ్యతో వెళ్ళి మాట్లాడు అని. సిరి రిషి దగ్గరికి వెళ్ళి అన్నయ్య డిన్నర్ చేద్దామా అని అడుగుతుంది ఏం మాట్లాడాలో తెలియక. నవ్వుతూ సిరిని దగ్గరికి తీసుకొని అవునరా, బావ కోసం వెయిటింగ్ చేస్తున్నా, ఆకలిగా ఉందా, వెళ్దామా ఫుడ్ సెక్షన్కి అని అడుగుతాడు. హా, అర్జున్ని పిలుస్తాను అంటుంది. అప్పుడే అందరూ కదులుతారు తినడానికి. అలా ఫంక్షన్ కంప్లీట్ అయిపోతుంది. ఆదిల్ చనిపోవడంతో అన్ని ఆస్తులు అనురాధ పేరుపైకి వచ్చేస్తాయి. ఇక విదేశాలలో లాస్లో ఉన్న కొన్ని కంపెనీలు అమ్మేసి ఇప్పటికీ ఇండియాలోనే ఉండి బిజినెస్ చేసుకోవాలని డిసైడ్ అవుతుంది అనురాధ. దీనికి సునీల్ సహకారం కూడా ఉంటుంది. బాబు కోసం తిరిగి పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అవుతారు ఇద్దరు. ఆదిల్ పేరు పైన ఒక ట్రస్ట్ కూడా ప్రారంభిస్తారు, మూగ, చెవిటి, గుడ్డి వాళ్ళ కోసం. ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళ జీవితం సాఫీగా సాగుతూ ఉంటుంది.
పూర్తిగా కాకున్నా కొంచెం కొంచెం గతం గుర్తుకు రావడం మొదలు పెడుతుంది సిరికి. తనకి తెలియకుండానే తన డ్రెస్సెస్ని అవి ఏ సందర్భంలో డిజైన్ చేసుకున్నది, ఇంట్లో పని వాళ్ళను పేరు పెట్టి పిలుస్తుంది, తన ఫ్రెండ్స్ని గుర్తుపడుతూ వాళ్ళ పేర్లు చెప్తూ ఉంటుంది. దేవ్ పాత ఆల్బమ్ తిరిగేస్తూ ప్రతి ఒక్క చిన్న సందర్భానికి తీసిన వీడియోలు, ఫొటోస్ చూపిస్తూ తను ముందు ఎలా ఉండేదో వివరిస్తూ ఉంటాడు సిరికి డైలీ. దీపా కునాల్కి రిజిస్టర్ మ్యారేజ్ అయిపోతుంది. చిన్నగా రిసెప్షన్ కూడా ఏర్పాటు చేస్తారు. అది కూడా కంప్లీట్ అయిపోతుంది. జైకి రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసే డాక్టర్ నుంచి కాల్ వస్తుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి నార్మల్ టెస్టులో ఒక్క విషయం బయటపడుతుంది. డాక్టర్ ఆ విషయం చెప్పేసరికి దేవ్ ఆశ్చర్యపోవడం జరుగుతుంది. వెంటనే సిరిని తీసుకొని దీపా దగ్గరికి వెళ్తాడు. జైకి హార్ట్లో హోల్స్ ఉన్న సంగతి తెలిసిందే. అయితే జై పెరుగుతున్న కొద్దీ తన హార్ట్లోని హోల్స్ ఫుల్ఫిల్ అవుతుండడం గమనించిన డాక్టర్ మళ్ళీ కొన్ని టెస్టులు చేస్తాడు. అతని అనుభవం ప్రకారం మరొక వన్ టూ ఇయర్స్లో తనకి ఆపరేషన్తో పని లేకుండా వాటి బ్లాక్స్ పూర్తిగా ఫుల్ఫిల్ అవుతాయని, ఇక ఫ్యూచర్లో జైకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని గ్యారంటీగా చెప్తాడు. అది విన్న దేవ్ హ్యాపీనెస్ డబుల్ అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న దీప సంతోషంతో ఏడుస్తుంది. జైకి Deepa god mother, Dev god father. తన హెల్త్ బాగా అవ్వగానే జయరాజ్ గారి వారసుడిగా అతని పేరు ప్రకటిస్తానని అనుకుంటాడు దేవ్. ఈ విషయం తెలుసుకున్న అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. దేవ్, మీరు ఇంతకు ముందు పెళ్లి చేసుకోవాలనుకున్న టైంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఇప్పటికే పెద్ద ఆపద వస్తూ వస్తూ తప్పిపోయింది. కాబట్టి ఇంట్లో శుభకార్యం చేస్తే బాగుంటుంది. మీరిద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకొని కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి అంటుంది నందిని. అవును దేవా, మీరు పెళ్లి చేసుకొని ఇదివరకులా కాకుండా ఇంకా సంతోషంగా ఉండాలి అంటాడు సురేష్. ఓకే అంకుల్, నాకేం అబ్జెక్షన్ లేదు, అంతా సిరి ఇష్టం అంటాడు సిరిని చూస్తూ దేవా. సిరి దేవ్ దగ్గరికొచ్చి నాకైతే పెళ్లి కూడా అవసరం లేదు అంటూ గట్టిగా హత్తుకుంటుంది దేవ్ని. ఆ మాటకి నందిని సురేష్లు నవ్వుకుంటారు.
రోజు దేవ్ సిరిల పెళ్ళి. ముందుగా ఇంట్లోనే జయరాజ్ రాధికల ఫ్రేమ్ ముందు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆయన కట్టించిన గుడికి వెళ్తారు. అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేస్తాడు సురేష్ అండ్ రిషిలు. Nandini family, Kunal family, Diwakar family, ఇంకా కొద్దిమంది ఫ్రెండ్స్, దేవ్ ప్రాణ స్నేహితుడు అజిత్ అండ్ జర్మనీ నుంచి నేహ కూడా వస్తుంది. అలా అందరి సమక్షంలో సింపుల్గా పెళ్లి జరిగిపోతుంది. పెళ్ళి అవ్వగానే, ఏంటి బావగారు మళ్ళీ మా అక్కనే పెళ్లి చేసుకున్నారు, మరి నన్ను ఎప్పుడు ప్రేమిస్తారు, పెళ్లి చేసుకుంటారు అని అడుగుతుంది నేహ దేవ్ని. నిన్ను భరించడం మా వల్ల కాదు, ఎవడో ఒకడు కొత్తోడే దిగాలి నీకోసం, అయినా మేం పెళ్లి చేసుకున్నది అమ్మాయిల్ని, కోతుల్ని కాదు అంటాడు కునాల్. యూ పెళ్ళాం చాటు మొగుడా మాట్లాడకు అంటుంది నేహ. ఆ మాటకి అందరూ నవ్వుతారు. ముందుగా కొత్త దంపతులు దేవుడి ఆశీర్వాదం తీసుకుని ఆ తర్వాత మారియాట్తో పాటు అందరి ఆశీర్వాదం తీసుకుంటారు సిరి దేవులు. మరియా సంతోషానికి హద్దు లేకుండా పోతుంది ఇద్దరిని చూస్తూ. ఇక ఇంటికి బయలుదేరుతారు. డెకరేషన్ చేసిన కార్ వద్దకు రాగానే ఫస్ట్ డ్రైవర్ వచ్చి డోర్ ఓపెన్ చేసి పట్టుకుంటాడు. ఆ డ్రైవర్ని చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. తము తమ కళ్ళ ముందు ఉన్నది నిజమా అబద్ధమా అర్థం కాదు. సిరి భయంగా దేవుని హత్తుకుంటుంది. వణుకుతున్న ఆమెను చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటాడు దేవ్. ఇంతలో సార్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అంటాడు డ్రైవర్ నవ్వుతూ. Thank you Prasad, thank you so much అంటూ సిరిని పట్టుకొని దేవ్ అంటాడు. అందరూ నోరెళ్ళబెట్టి చూస్తారు ఆ సీన్ని. ఎందుకంటే ఆ డ్రైవర్ స్థానంలో అక్కడ ఉన్నది ఆదిల్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. రేపటితో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.